మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు మంజీరా ఫంక్షన్ హాల్ కళ్యాణ లక్ష్మీ షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ. పాపన్నపేట, మెదక్ జిల్లా పాపన్నపేట మండలంలో మెదక్ ఎమ్మెల్యే రోహిత్ గురువారం నాడు మంజీరా ఫంక్షన్ హాల్ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ సీఎం చెక్కులు పంపిణీ కార్యక్రమంలో పాల్గొని చెక్కులు అందజేశారు. అంతకుముందు కలెక్టర్ రాహుల్ రాజ్, ఆర్డీఓ రమాదేవితో కలిసి సన్నబియ్య పథకం ప్రారంభించారు. ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం పదేళ్ల పాలన రాష్ట్రాన్ని నాశనమైందని, కమిషన్లతో మూటలు నింపుకున్నారని తప్ప అభివృద్ధి చేయలేదు అన్నారు. మన ప్రభుత్వం ప్రజాప్రభుత్వం, ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలను చేరవేస్తామన్నారు. గత ప్రభుత్వం పురుగుల అన్నం తిన్నా పట్టించుకున్న పాపం పోలేదన్నారు. దేశంలో ఎక్కడైనా లేని విధంగా సన్నబియ్యం పంపిణీ చేపట్టామని, పేద మధ్యతరగతి కుటుంబాల్లో ఆనందం వెల్లివిరుస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు ప్రభాకర్ రెడ్డి, నరేందర్ గౌడ్, ఆకుల శ్రీనివాస్, శ్రీకాంత్ అప్పగౌస్, నరేందర్ తదితరులు పాల్గొన్నారు.
లాగా ఒక తమ్ముడిలాగా మీకోసం పనిచేసి పెడతా అని చెప్పి మీ అందరు కూడా మరి ఇంకొకసారి పేరు పేరున మాటిస్తూ, వీళ్ళు వాళ్ళు అనే తేడా లేదు. యువకుల కోసం రాజీవ్ యువ వికాసం ఉన్నది, మరి సన్న బియ్యం పథకము, ఇవన్నీ కూడా అంటే ఇవన్నీ కూడా సంవత్సరం లోపలనే వీళ్ళంతా అప్పుల కుప్ప చేసిపోయారు. గత పదేళ్ళు ఇంతకు ముందు ఉన్న ముఖ్యమంత్రి మొత్తం ఏంటంటే దొంగల్లాగా మొత్తం మూటలల్లా నింపుకొని ఎత్తుకొని వెళ్ళిపోయింది. అయినప్పటికీ అరే మన ప్రజలు బాగుండాలా, అందరు బా ఇవాళ ఒకటి చెప్తా తల్లి, ఏడికి పోయినా మనకు కనిపించేది ఇందిరమ్మ ఇల్లులు. ఇందిరమ్మ ఇల్లులు తప్ప వేరే ఇల్లులు కనిపిస్తున్నాయా? మరి పదేళ్ళ పదేళ్ళు ఏం చేసిర్రు తల్లి? పోయిన పదేళ్ళు మళ్ళీ వస్తాయా? రావు. కాబట్టి ఏదున్నా మన భవిష్యత్ తరాలు, మన గ్రామము, మన మండలి మంచిగా ఉండే విధంగా మరి నేను మీ యొక్క కుటుంబ సభ్యుల్లాగా పనిచేసి పెడతా అని చెప్పి మీ అందరు కూడా ఇంకొకసారి పేరు పేరున హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, అభినందన తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నా. జై కాంగ్రెస్! చప్పుడు వినిపిస్తలేదు గట్టిగా, జై కాంగ్రెస్!